శ్రీమన్మహాభారతము 420వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 14వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, మహాబలుడైనటువంటి జరాసంధుడు బ్రతికి ఉండగా నువ్వు రాజసూయ యాగము చేయటం అనేటటువంటిది కుదరదు. అదే నా అభిప్రాయం. సింహము మహాపర్వత గుహలలో ఏనుగును బంధించినట్టు జరాసంధుడు రాజులందరినీ గెలిచి గిరివ్రజపురములో బంధించి పెట్టాడు. ఆ జరాసంధుడు ఆరాధ్య తపసోగ్రేణ నిర్జితాస్తేన పార్థివాః ప్రతిజ్ఞాయాశ్చ పారం సహ గతః పార్థివ సత్తమా. ఆ జరాసంధుడు ఉమాపతి అయినటువంటి పరమశివుని గూర్చి తీవ్రమైనటువంటి తపస్సు చేసి విశేషమైన శక్తిని పొంది రాజులందరినీ గెలిచాడు. రాజులందరినీ బలి ఇచ్చి యాగము చేయాలి అనేటటువంటి ఆ జరాసంధుని సంకల్పం, ఆ కోరిక దాదాపుగా నెరవేరినట్టే. జరాసంధుడు ఆ రకంగా రాజులందరినీ ఓడించినప్పుడు మేము కూడా ఆ సమయంలో జరాసంధునికి భయపడి మధురను వదిలేసి ద్వారకకు వెళ్ళిపోయాం. ఓ ధర్మజ, నువ్వు రాజసూయ యాగాన్ని పూర్తి చెయ్యాలి అంటే జరాసంధ వధ కోసం ఆయన అదుపులో ఉన్నటువంటి రాజుల విమోచనము కోసమని ముందర ప్రయత్నం చెయ్యాలి. ఇట్లా చేస్తే తప్ప రాజసూయయాగ ప్రయత్నం పూర్తిగా సఫలము కాదు. ఓ భరతర్షభ ధర్మజ, జరాసంధుని వధించేటటువంటి ఉపాయాన్ని ఆలోచించు. ఇక ఆయనని ఓడిస్తే సకల రాజన్య బలాలన్నింటినీ జయించినట్టే. ఇత్యేషా మే మతీ రాజన్, ఇది నా అభిప్రాయం. ఇక నువ్వేమనుకుంటున్నావో నువ్వే బాగా ఆలోచించి నిర్ణయం చేసుకో, అప్పుడు నాకు తెలియచేయి.
అని శ్రీకృష్ణుడు అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, ఉక్తం త్వయా బుద్ధిమత ఎన్నాన్యో వక్తుమర్హతి. నువ్వు బుద్ధిమంతుడవు కాబట్టి ఇంకెవ్వరూ చెప్పలేనటువంటి విషయాన్నంతటినీ చెప్పేశావు నాకు. లోకంలో సంశయానాం హి నిర్మోక్త త్వన్నాన్యో విద్యతే భువి. సందేహాలు, నీలాగా సందేహాలు తీర్చగలిగినటువంటి వాడు లోకములో మరొక్కడు లేనే లేడు. ఓ మాధవ, మరి నువ్వు, బలరాముడు, భీముడు, అర్జునుడు మీలో ఎవ్వరూ జరాసంధుని చంపలేరా? నాకు తెలుసు, అయినా సరే మళ్ళీ ఆ విషయాన్నే మాటి మాటికి నిన్ను అడుగుతున్నాను. ఓ కేశవ, త్వమ్మే ప్రమాణభూతోసి సర్వకార్యేషు కేశవ. అన్ని పనులలో నువ్వే నాకు ప్రమాణము అని ధర్మరాజు అంటూ ఉంటే భీముడిట్లా అంటూ ఉన్నాడు. ఆ ధర్మరాజు మాటలు విని, ప్రయత్నము చేయనటువంటి రాజు, ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించకుండా ఉండేటటువంటి రాజు, బలవంతుడిని చూచి భయపడేటటువంటి రాజు, ఈ రాజు ఇట్లాంటి రాజు చెదపట్టినటువంటి పుట్టలాగా నశించిపోతాడు. అలసత్వాన్ని వీడి రాజనీతిని చక్కగా ప్రయోగించి పనిచేసినటువంటి రాజే బలిష్ఠుడైనటువంటి శత్రువుని కూడా ఓడించగలడు అంటూ భీమసేనుడు తన మాటలు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.